భారత కమ్యూనిస్టు పార్టీ CPI 28వ మహాసభలో ఒంగోలు నగరంలో ఈరోజు 23, 24, 25 తారీఖుల్లో ప్రదర్శన ప్రారంభించబడింది. 3 రోజులు జరిగేటటువంటి మహాసభల్లో ఈ రాష్ట్రంలో రాబోయేటటువంటి ప్రజా సమస్యల మీద, ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద, గత ఎన్నికల్లో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం రాబోయేటటువంటి కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకునేటటువంటి దానికోసం ఈ రోజున ఒంగోలు నగరంలో వేదికగా చేసుకొని 3 రోజులు మహాసభ జరుపుతా ఉన్నాం. మొదటి రోజు ప్రదర్శనలో వేలాది మందితోటి ప్రదర్శన జరుగుతూ ఉంది. అదే విజయవాడ నగరం నుంచి వందలాది మందితోటి తరలి వచ్చి ఒంగోలు నగరం అంతా కూడా పురవీధుల్లో జరిగేటటువంటి ప్రదర్శనలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. కాబట్టి పాల్గొన్నటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా విజయవాడ నగరం నుంచి పాల్గొన్నటువంటి వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహాసభల జయప్రదానికి సహకరించవలసిందిగా ప్రజానీకానికి అందరూ కూడా CPI విజయవాడ నగర సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.